రామోజీరావు గారి తరపున లాయర్లు వేసినటువంటి ఎత్తుగడ ఆశించినంతగా సక్సెస్ కాలేదు. ఒకటేంటంటే ఈ రాష్ట్రంలోని అక్రమాల గురించి వేరే రాష్ట్రంలో విచారించాలంట. ఎట్లా విచారిస్తారు? మార్గదర్శిలో ఇక్కడ చిట్టేస్తే తెలంగాణ పోలీసుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసుకోవాలి మనం. అసలు భారత రాజ్యాంగంలో ఎక్కడన్నా ఉందా ఒక రాష్ట్రం పోలీసు వ్యవహారాల మీద ఇంకో రాష్ట్రం చూడటం? ఇంకోటి, అక్రమాలు చేయకపోతే సిబిఐ దర్యాప్తు అడుగు, నువ్వు ఈడీ దర్యాప్తు అడుగు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటిది ఏంటది, నీకు ఇచ్చింది చిట్టుకిచ్చిన డబ్బులు తీసుకెళ్ళి వేరే వాటికి ఎట్టా మళ్ళించుకుంటా, వేరే దాంట్లో ఎట్టా పెట్టుబడులు పెడతావు, వేరే దానికి తీసుకెళ్ళి ఆ డబ్బుల్ని ఎట్లా వాడుకుంటావు, ఏ విధంగా ఎవడిచ్చాడు అధికారం? ప్రత్యేకించి రామోజీరావు గారికి స్పెషల్గా ఎవడన్నా ఇచ్చాడు అధికారం? అది ఇక్కడ అది తప్పు లేదు అనుకోండి, చూపించండి, ఇదిగో మేమైతే పొరపాటు కూడా వేరే వాటిట్లోకి మళ్ళించలేదు, అందులోనే ఉన్నాయి, చూపించు, అది కోర్టుకే చూపించు. అలా కాకుండా ఇక్కడ విచారణ చేస్తుంటే బెడ్ మీద పడుకుని కాసేపు డ్రమటైజ్ చేసి అదిగో బెడ్ మీద పడుకున్నా కూడా చేస్తున్నారంటే వీళ్ళు కక్ష సాధింపు, వేరే పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నారు, మేమేం తెలుగుదేశానికి అనుకూలం కాబట్టి మమ్మల్ని దెబ్బతీస్తున్నారు అంటే తెలుగుదేశం అనుకూలం అని కాకుండా నిష్పక్షపాతంగా వార్తలు రాస్తుంటే అది వినడానికే వెటకారంగా ఉండేటువంటి మాట చేస్తుంటే అక్కడ మా మీద కేసులు పెడుతున్నారంటూ తెలంగాణ హైకోర్టులో ఆంధ్ర కేసుల గురించి వాదిస్తారు. ఇక్కడి నుంచి విచారణ అక్కడికి వెళ్ళాలంట. భారతదేశంలో మరి ఇంకెక్కడా లేదేమో అది. రెండో పాయింట్, దాని మీద స్టే ఇచ్చేయండి, ఇదిగో ఎట్టుంది కాబట్టి స్టే ఇచ్చేసేయండి, మా మేనేజర్లను ముట్టుకోవద్దు, మేము మాత్రం మేనేజర్ లెక్క ఎవరికి చెప్పడు. అదే సందర్భంలో మేనేజర్కే అన్ని బాధ్యతలోనే రామోజీరావు గారు చెప్తారు. ఎంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేసి జనానికి సంబంధించి సమాధానం చెప్పలేనాడు. నిబంధనలు వెంటనే ఎవరికైనా అన్యాయం జరిగిందా, రోడ్డు మీద ట్రాఫిక్లో మనం సిగ్నల్ దాటిపోతే కనుక అదేమి నేరమే, ఎందుకని డబ్బులు వసూలు చేస్తున్నారు, ఎవడు కంప్లైంట్ చేయడు అక్కడ. లేకపోతే కనుక వన్ వేలో ఎదురెళ్ళిపోతాం, అది రూల్ ప్రకారం డబ్బులు పెనాల్టీ కట్టించుకుంటారు, ఎందుకని రూల్ కాబట్టి. అంతేగాని ఎవడు కంప్లైంట్ చేయడు అక్కడ. ఇక్కడ రూల్గా పాటించాలి నువ్వు. ఇదే ఓకే అయితే రేపు పొద్దున ప్రతి ఒక్కటి తీసుకెళ్ళి ఆడు ఇష్టం వచ్చిన సంస్థలో పెట్టుబడులు పెడతాడు. ఎవరికైనా తేడా వస్తే ఎవరి సంబంధం? ఏమన్నా రామోజీరావు గారికి స్పెషల్ ప్రివిలేజ్ ఇచ్చి రాజ్యాంగ అతీత శక్తికి ఎవడన్నా ఇవ్వాలా? ఇస్తారా? ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు ఆ నేపథ్యంలో విచారణ మీద స్టే ఇవ్వలేదు. రేపు మరి శైలజా కిరణ్ గారు 6వ తారీఖు రావాల్సి ఉంది, అట్లాగే రామోజీరావు గారు మిగతా వాటిలో ఎఫ్ఐఆర్లో ఫేస్ చేయాల్సి ఉంటుంది. మరి చేస్తారా లేకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తారా? ఈసారి వెళ్తే ఒకటే మొక్క అంటారు, ఏది వేరే రాష్ట్రానికి అంటే కనుక ఓకే, వేరే రాష్ట్రం వాళ్ళు ఎందుకు దర్యాప్తు చేస్తారని మా రాష్ట్రం వ్యవహారాలు సిబిఐ దర్యాప్తు చేయించండి అని అడిగింది అనుకోండి గవర్నమెంట్, అప్పుడు దోలు తీరిపోద్ది.